కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ ని కేంద్ర ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి సుబ్బరావమ్మ డిమాండ్ చేశారు. Contract, outsourcing, contingent, part time, daily wage, guest తదితర కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పించాలని తెలిపారు. సమాన పనికి సమాన వేతనం అందించాలని అన్నారు. కార్మికుల న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా బుధవారం గుంటూరు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సుబ్బరావమ్మ మీడియాతో మాట్లాడారు. అసంఘటిత కార్మికులకు సమగ్ర చట్టం అమలు చేయాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ రంగానికి మేలు చేస్తూ కార్మిక రంగ హక్కులను కాలరాస్తుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్మికులకు ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయాలని అన్నారు. లేని పక్షంలో ఆందోళన బాట పడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు K Srinivasarao, B Mutyalarao, T Radha, Satyanarayana, Deepti, Manoj, Saleem, Nicholson తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈరోజు సిఐటియు కార్మికుల కోరికల దినం పాటిస్తూ ఉంది. మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గత 10 సంవత్సరాల్లో బీజేపీ విధానాలు చూస్తే కార్మికులు నష్టం చేసే విధానాలు అవలంబించింది, భారతదేశ ప్రజానీకానికి నష్టం చేసే విధానాలు అవలంబించింది, మొత్తం ప్రభుత్వ రంగాల్ని ప్రైవేటీకరణ చేసే దిశలో ప్రయత్నాలు చేసింది. ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కార్పొరేట్ల ప్రయోజనాలు కాపాడే విధంగా మొన్న పిఎఫ్ మార్పులు చేస్తా ఉంది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని మార్చి ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఆటో కార్మికులు నష్టం చేసే విధంగా చట్టాలనే మార్పులు చేస్తా ఉంది. అట్లనే కార్మికులకు నష్టం చేసే కోడ్లను కూడా అమలు చేసింది, కానీ ఇంప్లిమెంటేషన్కి రాలేదు. రాబోయే కాలంలో కార్మిక కోడ్లు కనుక అమలైతే కార్మికులు కనీసం ఆందోళన చేసే పరిస్థితి కూడా ఉండదు. పని గంటలు పెంచడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని కార్మిక కోడ్లు ఆపాలని చెప్పేసి ఐఎల్ఓ సిఫారసుల ప్రకారం ప్రతి కార్మికుడికి కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, పిఎఫ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలని అమలు ఇవ్వాలని కోరుతున్నాం. అట్లనే అసంఘటిత రంగ కార్మికులకి సమగ్ర చట్టం చేయాలి. ఈరోజు భవన నిర్మాణ కార్మికుల నిధులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సంక్షేమానికి అమలు చేయాలి అని చెప్పేసి, అట్లనే ముఠా, ఆటో, ట్రాన్స్పోర్టు ఈ కార్మికులందరూ కూడా కనీసం పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేసే విధంగా ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లనే మన రాష్ట్రంలో కూడా కొత్తగా టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం అయినా కనీసం గతంలో స్కీమ్ వర్కర్లకు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అది అంగన్వాడీలు 42 రోజుల సమ్మె కాలంలో జూలైలో వేతనాలు పెంచుతా అని చెప్పేసి హామీ ఇచ్చారు. దాన్ని వెంటనే ఆ యూనియన్ చర్చలకు పిలిచి వేతనాలు పెంచాలి అని చెప్పేసి పెండింగ్లో ఉన్న జీవోలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు వెంటనే స్పందించి కార్మిక సమస్యలు పరిష్కారం చెయ్యాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అధికారులకు వినతి పత్రాలు కూడా ఇస్తున్నాం. సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.